నమస్తే అండి, ఆశ్రిత జ్యోతిష్యానికి స్వాగతం. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మేష లగ్నం నుంచి తులా లగ్నం వరకు Krodhi నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందన్నది మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఈ రోజు ఎపిసోడ్లో వృశ్చిక లగ్నం వారికి Krodhi నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, ఈ సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నది మనం తెలుసుకుందామండి. ఇది తెలుసుకునే ముందు నా వ్యూయర్స్ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి గమనికండి. ఈ ugadi సందర్భంగా ఈ రాశి చక్రాలని లేదా రాజ్యపూజ్యాలని, కందాయ ఫలాలని, అవమానాలని, ఆదాయాలని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటుంటారు. ఇది ఏమీ నమ్మవలసిన అవసరం లేదు. ఇది ఆధారపడేది ugadi ఏ వారంలో వచ్చింది అన్నది ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు ఈ ugadi తొమ్మిదో తారీఖు ఏప్రిల్ నాడు వచ్చింది, అంటే మంగళవారం నాడు వచ్చింది. సో మంగళవారం వచ్చిన సందర్భంగా వృశ్చిక లగ్నం వారికి రాజ్యపూజ్యం ఎంత ఉంటుంది, ఆదాయం ఎంత ఉంటుంది, అవమానం ఎంత ఉంటుంది. ఇది ఎప్పుడు ugadi మంగళవారం వచ్చినా ఈ విధంగానే ఇవ్వటం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాలు మీరు బ్యాక్ వెళ్ళి మీరు వెరిఫై చేసుకోవచ్చండి. అలాగే మేష లగ్నం వారికి ఈ మంగళవారం వచ్చిన సందర్భంగా ఈ ఆదాయం ఎంత ఉంటుంది, ఇలా ప్రతి లగ్నానికి ఒక కామన్ ఫ్యాక్టర్గా ఎప్పుడూ అదే ఇవ్వటం అన్నది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ తప్పుదోవ పట్టించేటువంటి వ్యవహారాలండి. సో దీనిని నమ్ముకొని ముందుకు వెళ్ళవలసిన అవసరం లేదు. మీ గోచార ఫలితాలలో ఏ ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ స్థానాలను ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాయి అన్న దాన్ని బట్టే మీకు ఆదాయ వ్యయాలు కానీ రాజ్యపూజ్యం అవమానం కానీ ఆధారపడి ఉంటుంది. ఇంకా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు సంవత్సరము అంతకంటే ఎక్కువగా ఉన్నటువంటి గ్రహాలను మాత్రమే మనం కన్సిడర్ చేసుకుంటాము. ముఖ్యంగా గురువుని, శనిని మాత్రమే మనం కన్సిడర్ చేసుకుంటాము. రాహుకేతువుల్ని మనం కన్సిడర్ చేసుకోమండి. ఎందుకంటే ఈ రాహుకేతువులు ఛాయాగ్రహాలు, మెయిన్ గ్రహాలు ఈ రాహుకేతువుల దగ్గరికి వచ్చినట్లయితే ఈ రాహుకేతువుల్ని ఆ గ్రహాలు ప్రభావితం చేయడం జరుగుతుంది. కాబట్టి మనం రాహుకేతు గ్రహాలని కన్సిడర్ చేసుకోము. అయితే మిగతా గ్రహాలు నెల నెల కంటే కొంచెం తక్కువ లేదా ఎక్కువగా ఒక స్థానాన్ని నుంచి ఇంకో స్థానానికి వాటి యొక్క గమనాలు మారుతూ ఉంటాయి. కాబట్టి మనం మాస ఫలితాల్లో చెప్పుకునేటప్పుడు వాటిని కన్సిడర్ చేసుకుని మనం చెప్పుకోవడం, ఇంకా ప్రిసైజ్గా చెప్పుకోవడం అన్నది జరుగుతుంది. అలాగే మీ జన్మ జాతకంలో శుభగ్రహమైనటువంటి దశ అయిపోయిందా లేదా పాపగ్రహమైనటువంటి దశ అయిపోయిందా అన్న దాన్ని బట్టి మీకు ఫలితాలు అన్నవి మారుతూ ఉంటుంటాయండి. ఇది ఎవరికి వారు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము చెప్పేటప్పుడు ఆ గ్రహాలు ఆ భావాలని ప్రభావితం చేస్తున్నాయి అంటే ఆ మీ జన్మజాతకంలో ఆ యొక్క దశ కాలేదన్నదే మేము కన్సిడర్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. ఇది ఎవరికి వారు ఇండివిజువల్గా ఆ దశ అయిపోయిందా ఉన్నదా అన్న దాన్ని కన్సిడర్ చేసుకుని ఈ యొక్క ఫలితాలని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే, చాలామంది జ్యోతిషులు కానీ పంచాంగాలలో కానీ ఈ రాశి చక్రాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. ఈ రాశి చక్రం అన్నది చంద్రుడిని బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. ఇదే జ్యోతిష్యులు జాతక చక్రం గీయమన్నప్పుడు లగ్నాన్ని బేస్ చేసుకుని మీ యొక్క భావాలని వాటి యొక్క ఫలితాలని చెప్పడం జరుగుతుంది. అదే గోచార ఫలితాలలో వచ్చేటప్పుడు చంద్రుడిని బేస్ చేసుకుని వాటి యొక్క భావాలను చెప్పడం జరుగుతుందండి. గోచార ఫలితాలు కూడా మీరు ఏ జన్మ జాతకంలో ఏ లగ్నాల్లో పుట్టారో అదే లగ్నాన్ని గోచార ఫలితాలలో చూసుకున్నట్లయితే మీకు ఎక్కువగా ఫలితాలు అన్నవి కనబడతాయండి రాశి చక్రం కంటే. ఇది మీరు వెరిఫై చేసుకోవచ్చు. కాబట్టి మా గురువు గారు నేర్పినటువంటి ఈ లగ్నాన్ని బేస్ చేసుకునే చెప్పడం అన్నది గోచార ఫలితాలలో జరుగుతుందండి. సో ఎవరైతే మీ జన్మ జాతకంలో వృశ్చిక లగ్నం వారు ఉన్నట్లయితే ఈ గోచార ఫలితాలు కూడా మీరు ఈ వృశ్చిక లగ్నాన్ని బేస్ చేసుకుని మీ యొక్క ఫలితాలని చూసుకొని తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవటము, అవి సరైన సమయం కానప్పుడు లేదా సరైన సమయం అయినప్పుడు మీరు ముఖ్యమైనటువంటి పనులని చేసుకోవడం వలన మీకు అవి మంచి శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంది వృశ్చిక లగ్నం వారికి అన్నది మనం చూసుకున్నట్లయితేనండి, ఈ Krodhi నామ సంవత్సరం అన్నది ఈ ugadi తొమ్మిదో తారీఖు ఏప్రిల్ నాడు వస్తుందండి. సో ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. మనం ఈ సంవత్సర ఫలితాలని మూడు భాగాలుగా చేసుకోవడం జరిగిందండి. భాగం one thirteenth April twenty four నుండి ట్వెల్త్ జూలై ట్వంటీ ఫోర్ వరకు అనండి.
ఇంచుమించు మూడు నెలలండి. సో ఇదే విధంగా భాగం టూ, ఇది ట్వెల్త్ జూలై నుంచి ట్వంటీయత్ అక్టోబర్ అండి. ఇది కూడా ఇంచుమించు మూడు నెలలండి. ఇంకా భాగం త్రీ వచ్చినట్లయితే ట్వంటీయత్ అక్టోబర్ నుంచి ట్వంటీ నైన్త్ మార్చ్ వరకు అండి, ఇంచుమించు ఐదు నెలల వరకు ఉంటుంది. సో తొమ్మిదో తారీఖు వచ్చినప్పటికీ మనం థర్టీన్త్ నుంచి మనం కన్సిడర్ చేసుకుంటున్నామండి. ఎందుకంటే తొమ్మిదో తారీఖున కుజుడు ఇంకా శనిని డామినేట్ చేస్తూ ఉంటాడు. పదమూడో తారీఖు వచ్చినట్లయితే శనీశ్వరుడు కుజుడిని డామినేట్ చేయడం అన్నది జరుగుతుంది. సో కుజుడిని డామినేట్ చేయటం, అలాగే కుజుడి యొక్క రెండు గృహాలని శని బంధించి ఉంచడం. సో ఇదే సమయాలలో సూర్యుడు గురువు కూడా మేషంలో ఉండటం, సూర్యుడు సూర్యుడి యొక్క గృహాన్ని కూడా శనీశ్వరుడు చూడటం, అలాగే గురువుని కూడా చూడటం వలన ఇది రాజకీయ నాయకులకి అస్సలు మంచిది కాదండి. ఒకవేళ వీరికి శని మహాదశ అయిపోయినట్లయితే ప్రాబ్లం లేదు, కానీ శని దశ ఉన్నట్లయితే వీరి రాజకీయ ప్రస్థానానికి బాగా ఇబ్బంది కలుగుతుంది. ఒక్కొక్కసారి వారు పదవి గండం జరగడానికి కూడా ఆస్కారము ఉంటుంది. శత్రువులు దాడి చేయడానికి కూడా ఆస్కారము ఉంటుంది. విపరీతమైనటువంటి శ్రమకి లోను కావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. ఈ భాగం వన్ని ట్వెల్త్ జూలై వరకు ఎందుకు తీసుకున్నామంటే, యాక్చువల్గా గురువు ఒకటో తారీఖునే మేషాన్ని నుండి వృషభానికి వెళ్ళిపోతాడండి. అయితే రెండు రోజుల్లోనే సూర్యుడికి దగ్గరగా ఉండటం వల్ల గురు మౌఢ్యమి అన్నది జరుగుతుంది. సో ఈ గురు మౌఢ్యమి అన్నది థర్డ్ మే నుండి థర్డ్ జూన్ వరకు ఉంటుందండి. ఈ సమయాలలో గురువు నుంచి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు ఉండవు, శుభకార్యాలు గురుపాలిత లగ్నాల వారికి జరగవు. అయితే ఈ సమయాల్లో శుక్రుడు కూడా సూర్యుడికి దగ్గరగా ఉండటం వలన శనిపాలిత లగ్నాలకు కూడా శుభకార్యాలు అన్నవి ఉండవండి. అయితే థర్డ్ జూన్ అయిపోయినప్పటికీ కుజుడు మేషంలో ఉండటం జరుగుతుందండి. సో దాని వలన ఈ కుజుడు ఎప్పుడైతే ఈ మేషాన్ని నుండి శనీశ్వరుడి యొక్క కబంధ హస్తాల నుంచి వెళ్తాడో అప్పుడు వరకు నేను భాగం వన్గా తీసుకోవడం అన్నది జరిగిందండి. సో అప్పుడు వరకు ఈ గురుపాలిత లగ్నాలకి బాగోదు. సో గురుపాలిత లగ్నాలైనటువంటి వృశ్చిక లగ్నం వరకు అప్పుడు వరకు బాగోదు కాబట్టి మనం భాగం వన్ అని తీసుకోవడం జరిగింది అప్పుడు వరకు. ఇంకా భాగం టూ చూసుకున్నట్లయితేనండి, ఇది మూడు నెలలండి. శనిపాలిత లగ్నం అంటే శనీశ్వరుడు కూడా బలంగానే ఉంటాడు, గురువు కూడా బలంగానే ఉంటాడండి. ఎవరికి వాళ్ళు బలంగా వారి వారి యొక్క భావాలని ప్రభావితం చేస్తూ ఉంటారు.
ఇంకా భాగం త్రీకి వచ్చినట్లయితేనండి, కుజుడు కర్కాటకానికి రావడం వలన శనీశ్వరుని శనీశ్వరుడి యొక్క రెండు గృహాలని బంధించి ఉంచుతాడు. సో దానివల్ల శనీశ్వరుడి యొక్క నెగిటివిటీ అన్నది ఏమీ ఉండదు. అయితే మీ జన్మ జాతకంలో కుజ మహాదశ అయిపోయినట్లయితే శనీశ్వరుడి నుండి కంటిన్యూగానే నెగిటివ్ ఫలితాలు ఉంటాయండి. సో ఈ సమయాలలో వృశ్చిక లగ్నం వారికి బాగుంటుందని చెప్పవచ్చు. ఇంకా ఈ భాగం వన్లో ఏ విధంగా ఉంది అన్నది, ఏ భావాల్ని ప్రభావితం చేస్తుంది అన్నది మనం డీటెయిల్గా వెళ్ళినట్లయితేనండి, మీ లగ్నాన్ని శనీశ్వరుడు చూడటం వలన శారీరకమైనటువంటి శ్రమ అన్నది బాగా ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య బారిన పడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ముఖ వర్చస్సు బాగా డీలా పడిపోయినట్టుగా అందవిహీనంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మీ వాక్కు మంచి వాగ్దాటిగా మాట్లాడగలుగుతారు. కుటుంబ అన్యోన్యత పెరుగుతుంది. అశేషమైనటువంటి జనవాహినిని మీ వైపు తిప్పుకోగలుగుతారు. మీ స్థిరాస్తుల విషయాలలో మోసం జరగడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి స్థిరాస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్త సూచన. అనవసరమైనటువంటి తగాదాలు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. శత్రు రుణ రోగ బాధలు బాగా పెరగడానికి ఆస్కారము ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి హెవీ ప్రెషర్ ఉంటుంది. పదవీ గండం జరగడానికి, పదవీ చ్యుతులు అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. శత్రువులు మీ మీద దాడి చేయడానికి కూడా ఆస్కారము ఉంటుంది. ఎవరికి రుణం ఇవ్వద్దు, ఎవరి నుండి రుణము తీసుకోవద్దు. ఒకవేళ అలా తీసుకున్నట్లయితే అనవసరంగా బ్లాక్ అవ్వడం ఇటువంటి జరగడానికి, మానసికమైనటువంటి శోభ, మన చింత ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. కోర్టు కేసులు మీ మీద రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది కాబట్టి జాగ్రత్త సూచన. ఇంకా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెషర్ అన్నది ఎక్కువగా ఉంటుందండి. ఇంకా భాగం టూ చూసినట్లయితేనండి, ఇందాక నేను చెప్పినట్లుగానే స్థిర ఆస్తుల విషయాలలో కొంచెం మోసం జరగడానికి ఆస్కారము ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెషర్ అన్నది ఎక్కువగా ఉంటుంది. శత్రు రుణ రోగ బాధలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఇంకా పాజిటివ్ ఫలితాలు చూసుకున్నట్లయితే మీ కలత్రంతో మంచి అన్యోన్యత ఏర్పడుతుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. ఆకస్మికంగా ధనలాభం జరగడానికి ఆస్కారము ఉంటుంది. ఆరోగ్యం విషయాలలో కొంచెం మిక్స్డ్గా ఉందని చెప్పవచ్చు. ఇంకా భాగం త్రీకి వచ్చినట్లయితేనండి, ఈ కుజుడు కర్కాటకానికి రావడం వలన చర ఆస్తులని బాగా సంపాదించుకోగలుగుతారు. వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది లభిస్తుంది.
ఆకస్మికంగా ధనలాభం జరగడానికి ఆస్కారం ఉంటుంది. వివాహం చేయదలుచుకునే వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చక్కటి కలత్రము లభించడానికి ఆస్కారము ఉంటుంది. మంచి విద్యావంతురాలైనటువంటి కలత్రం లభించడానికి ఆస్కారము ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. మీ స్థిర ఆస్తులు ఒక కొలికి వస్తాయి. మంచి భూములు సంపాదించుకోవడానికి కూడా ఆస్కారము ఉంటుంది. శత్రు రుణ రోగ బాధలు సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆరోగ్యము కుదుట పడుతుంది. మంచి శారీరక దారుఢ్యాన్ని పొందగలుగుతారు. అన్ని రంగాలలో కూడా మీకు మంచి ఫలితాలు కలగడానికి ఆస్కారము ఉంటుంది. అయితే మీ జన్మజాతకంలో కుజ మహాదశ అన్నది ఉండవలసి ఉంటుందండి. లేకపోతే మీకు భాగం టూలో ఏ విధంగా ఉందో భాగం త్రీలో కూడా కంటిన్యూగానే ఉండడానికి ఆస్కారము ఉంటుంది. ఈ సంవత్సర ఫలితాలన్నీ మనం కన్సాలిడేట్ చేసుకుని టోటల్గా ఓవరాల్గా ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి. సో భాగం వన్ అన్నది నెగిటివ్గా ఉంటుందండి త్రీ మంత్స్. సో ఈ త్రీ మంత్స్లోనే రాజకీయ నాయకులకి గడ్డు కాలం అని చెప్పవచ్చు. వృశ్చిక లగ్నం వారైనట్లయితే వారికి చాలా గడ్డు కాలం అండి. వారు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఫలితాలు కనబడకపోవచ్చు. శత్రువులు మీ మీద దాడి చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. పదవీచ్యుతులు అవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి కూడా సస్పెండ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెషర్ అన్నది ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తులనే కోల్పోతారు. మోసం జరగటం కానీ తగాదాలు జరగటం కానీ ఇటువంటి జరగడానికి ఆస్కారం ఉంటుంది. శత్రు రుణ రోగ బాధలు బాగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అనారోగ్య బారిన పడతారు. సో ఈ భాగం వన్ త్రీ మంత్స్ అన్నది చాలా కష్టకాలం అని చెప్పవచ్చు. ఇంకా భాగం టూ చూసినట్లయితే అండి, కొన్ని రంగాలలో పాజిటివ్ గాను కొన్ని రంగాలలో నెగిటివ్ గాను ఉండి టోటల్గా న్యూట్రల్గా ఉంటుంది. కొంచెం కష్టపడినట్లయితే ఈ నెగిటివిటీని కూడా మనం పాజిటివిటీగా మార్చుకోవడానికి ఆస్కారము ఉంటుంది. ఒకవేళ నెగిటివిటీ బాగా ఎక్కువగా ఉన్నట్లయితే శనీశ్వరుడికి నల్లటి వస్త్రంలో నల్లటి నువ్వులు సంకల్పయుతంగా శనివారం నాడు దానం చేసుకున్నట్లయితే కొంచెం ఉపశమనం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా భాగం త్రీ వచ్చినట్లయితే అండి, ఇది ఐదు నెలలు అన్ని రంగాలలో కూడా మీకు పాజిటివ్ గానే ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇది చాలా మంచి సమయం అండి. నెగిటివిటీ అన్నది పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఏదైతే ఇంపార్టెంట్ పనులు ఉన్నాయో మీరు భాగం త్రీలో మీరు చేసుకున్నట్లయితే అవి గ్రహాలు కూడా మీకు అనుకూలత ఏర్పడి శుభకరంగాను అతి శీఘ్రమే మీకు శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. భాగం వన్లో కానీ మీరు చేసినట్లయితే పూర్తిగా మీకు నిరుపయోగం అవడానికి, అధికమైనటువంటి ఖర్చులు, శ్రమ ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. సో ఇది చెప్పడానికి ముఖ్యమైనటువంటి కారణము, మీరు ఈ సమయాలలో కొంచెం జాగ్రత్తగాను ఇంపార్టెంట్ పనులని ఏ సమయాల్లో చేసుకోవడానికి ఉపయోగపడుతుందో నేను ఇవ్వడానికి గల ముఖ్యమైనటువంటి కారణమండి. సో మీ మీరు ఆ యొక్క సందర్భాలలో మీరు ముందుకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ రాజకీయ నాయకులకు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ ఈ మొదటి మూడు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. పదవీచ్యుతులు అవ్వడానికి, అనేక రకములైన శ్రమ, అవమానింపబడడానికి, మనశ్చింత ఏర్పడడానికి, అనారోగ్య బారిన పడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరికి చాలా జాగ్రత్త సూచన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.